నమస్కారం రైతన్నలారా, మీ వ్యవసాయ ఛానల్ అయిన శ్రియాన్ అగ్రి సొల్యూషన్స్కి స్వాగతం. ఈరోజు మనం క్వీన్ ఆఫ్ సీరియల్స్, పంటల రాణి అని పిలువబడే మొక్కజొన్న గురించి మాట్లాడుకుందాం. పొలాన్ని బాగా దున్నిన తర్వాత ఎకరానికి చొప్పున శ్రియాన్ వారి రైజాన్ ఎనిమిది కేజీలు, అలానే పవర్ డిఏపి ఎనిమిది వందల గ్రాములు ఎరువులతో పాటుగా కలుపుకొని భూమిలో వేసుకోవాలి. రైజాన్ వేరు వ్యవస్థ ఏర్పడడానికి, అలానే వేరు కుళ్ళు తెగులు నియంత్రించడానికి ఉపయోగపడుతుంది. ఇది నైట్రోజన్ సిద్ధీకరణకు, అలానే భాస్వరం మరియు పొటాషియం మొక్కకి అందివ్వడంలో తోడ్పడుతుంది. పవర్ డిఏపి నేలలో సూక్ష్మజీవుల సమతుల్యతను కాపాడుతుంది. అలానే నేలలో పోషకాలు తగ్గిపోకుండా
ఉపయోగపడుతుంది. పవర్ డిఏపి రసాయన ఎరువుల మీద ఆధారాన్ని తగ్గిస్తుంది.
మొక్క విత్తిన ఐదు నుండి పది రోజుల వ్యవధిలో ఎకరాకు గాను శ్రియాన్ వారి జీనాన్ రెండు వందల యాభై ఎంఎల్ని ఏదైనా కలుపు మందుతో పాటు కలుపుకొని పిచికారీ చేసుకోవాలి.
జీనాన్ ఉపయోగించడం వల్ల జింక్ లోపాన్ని సమర్థవంతంగా నియంత్రించడమే కాకుండా వ్యాధి నిరోధక శక్తిని కూడా పెంచుతుంది. సాధారణంగా కలుపు మందులు మొక్కకి వేస్తే వారం పది రోజుల వరకు ఆ మొక్క ఎదుగుదల ఆగుతుంది. కానీ శ్రియాన్ వారి జీనాన్ని కలుపు మందులతో కలిపి వాడటం వల్ల మొక్క పెరుగుతూనే ఉంటుంది మరియు ఎదుగుదలను రక్షిస్తుంది.
మొక్క విత్తిన పది నుండి పదిహేను రోజుల వ్యవధిలో ఎకరాకు గాను శ్రియాన్ వారి ఈల్డ్ మ్యాక్స్ రెండు వందల యాభై ఎంఎల్ని నీటిలో కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. ఈల్డ్ మ్యాక్స్ ఉపయోగించడం వల్ల
కిరణజన్య సంయోగ క్రియ
బాగా జరిగి ప్రోటీన్లు బాగా ఏర్పడతాయి. ఇది వ్యాధి నిరోధక శక్తి పెంచడానికి ఉపయోగపడుతుంది. మొక్క ఒత్తిడికి గురి కాకుండా కాపాడుతుంది. మొక్కని విత్తుకున్న పదిహేను నుండి ఇరవై ఐదు రోజుల వ్యవధిలో ఎకరానికి గాను శ్రియాన్ వారి పాట్ బి మూడు వందల యాభై గ్రాములని నీటిలో కలుపుకొని పిచికారీ చేసుకోవాలి.
పాట్ బీని ఉపయోగించడం వల్ల మొక్క యొక్క ఆకులు, కాండం మరియు వేరు వ్యవస్థ దృఢంగా ఏర్పడుతుంది. మంచి నాణ్యమైన, ఆరోగ్యవంతమైన పెద్ద పొత్తులు లేదా కండెలు రావడానికి దోహదపడుతుంది.
మొక్క విత్తుకున్న ఇరవై ఐదు నుండి ముప్పై రోజుల వ్యవధిలో ఆల్జికాన్ ఐదు వందల ఎంఎల్ లేదా ఎక్సలెంట్ జెల్ ఒక లీటర్ చొప్పున రెండు కలిపి కానీ లేదా ఏదో ఒకటి మీరు వాడే భూమిలో ఎరువుతో కలిపి వేసుకోవాలి.
ఎక్సలెంట్ జెల్ని ఎరువులతో పాటు కలిపి ఉపయోగించడం వల్ల దీర్ఘకాలం పాటు పోషకాలను మొక్కకి అందిస్తుంది. ఆల్జికాన్ మొక్కకి వాతావరణ ఒత్తిడిని ఎదుర్కొనే సామర్థ్యాన్ని అందిస్తుంది. అలానే మొక్క ఆరోగ్యకరంగా పెరిగేలా తోడ్పడుతుంది. మొక్క విత్తిన నలభై నుండి నలభై ఐదు రోజుల వ్యవధిలో శ్రియాన్ వారి కలర్స్ ఐదు వందల గ్రాములని ఎకరాకి చొప్పున నీటిలో కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. కలర్స్ని ఉపయోగించడం వల్ల పెద్దవి మరియు నాణ్యంగా అధిక బరువు కలిగిన మొక్కజొన్న పొత్తులు లేదా కండెలు ఏర్పడతాయి. రైతన్నలు, మీ పొలంలో కాండం తొలిచే పురుగు కోసం మీరు వాడే గుళికలతో పాటు శ్రియాన్ వారి క్యాలియాన్ థర్టీ ఫైవ్ ఐదు వందల ఎంఎల్ని ఎకరాకి చొప్పున కలిపి మొక్క సుడిలో వేసుకోవడం వలన బలమైన మరియు బరువైన మొక్కజొన్న పొత్తులు లేదా రావటానికి దోహదపడుతుంది.
కండెలు.
మీరు శ్రియాన్ ఉత్పాదనలు వాడటం వలన సాధారణంగా వాడే యూరియా, డిఏపిలను తగ్గించుకోవచ్చు. అలానే మన శ్రియాన్ ఉత్పాదనలు అంతర్జాతీయంగా పేటెంట్ని తీసుకోబడినవి కాబట్టి మనకు మెరుగైన ఫలితాలను ఇవ్వబడును.